ఫస్ట్కి అయితే మన కొర్ర పంట అయితే ఇలా ఉంటుంది. అది వర్షం రావడం వల్ల మనకి అంగ పొలం అయితే అంత గ్యాప్ గ్యాప్ పడింది. ఏమైనా గీసేయాలి మనకైతే చిన్నగా ఉంటుంది. ఫస్ట్ అయితే చిన్నగా ఇట్లా ఇలా మనకి కంకి రావడం ఇలాగ జరుగుతుంది. అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి కంటెంట్ ఏమంటే మన ఈ కొర్ర పంట అయితే తెలుసుకుందాం ఈరోజు. అలాగే వాతావరణం బాగా లొకేషన్ బాగా ఉంది కాబట్టి మనము ఈరోజు చూడబోతున్నాము. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కొర్రల పంట ఎలా ఉందో, లొకేషన్ భలే ఉంది. కొర్రలు అయితే మనకి తినడానికి భలే ఉంటుంది. ఇప్పుడే కానీ ఏమంటే ఏం చేస్తావు ఇప్పుడు మొదలు రాత్రి నుంచి ముత్తాతల నుంచి ఇప్పుడు కానీ చేసుకొని వస్తున్నారు. అప్పుడు చేసేవాడంటే ఇప్పుడు కూడా చేసేవాళ్ళు మన పంట కొర్ర పంట. కొర్ర తింటే ఆరోగ్యానికి మంచిదే. మీరు అవునా కాదా కామెంట్ చేయండి. అలాగే మీ ఇష్టకరమైన వీడియో అయితే కామెంట్ చేయండి. ఇది చూడ కొర్ర వీళ్ళు కాసిన మనకైతే చిన్నగా పెద్దగా కానీ కొర్ర మనకి కొర్రలో రెండు మనకి కొద్దిగా కా ఈ కలర్ చూడండి, ఈ కలర్ మనకి భలే ఉంటుంది. కొర్ర ఒక నెల నెల అయింది ఫ్రెండ్స్. మనకైతే బాగా బాగానే వచ్చింది కొర్ర పంట. వర్షం రావడం వల్ల ఈ వర్షం రావడం వల్ల విషయం మనకి కొర్ర పంట భలే వస్తుంది. కానీ పదిహేను రోజులు పండుగ కాబట్టి ఇట్లే వేసుకొని పోతే కొర్ర పంట కూడా పోతుంది. అలాగే చూడు లైన్గా ఎలా నాటింది కొర్ర. ఏమంటే మనకి అడుగు అంటే బాగా నిండుగా అయింది అన్నమాట. గ్యాప్ ఇచ్చుకుంటే ఫ్రీ ఉంటుంది చెట్టు. కానీ మేమైతే అక్కడ గ్యాప్ పడింది చూడి. పంట మార్చుకుంటే మనకు కూడా పొలం పంట కూడా భలే వస్తుంది. ఈ పోయినసారి పత్తి వేసినాడు, ఈసారి కొర్ర పంట వేసినా చెప్తున్నారు రైతు. అలాగే ఇక్కడ చూడండి గ్యాప్ గ్యాప్ పడింది కొర్ర పంట. చూడండి ప్రతి ఒక్క రైతు కొర్ర పంట వేసుకుని వస్తుంటాడు. మీరు ఒకసారి ఇక్కడ చూడండి మట్టి మట్టి నీళ్ళు అట్లా పడిందో ఆ కాళ్ళు కాళ్ళు పెడితే ఆ మట్టి చిగబడుతుంది కాబట్టి నేను అలాగే మీకోసం కష్టపడి తీసినాను. సపోర్ట్ చేయండి ప్లీజ్. దగ్గరికి వచ్చి మొండేసాను. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కొర్ర చూడండి మొదట అట్లే వదిలేసుకొని అట్లా తినాలంట. అప్పుడు అన్నం దొరకాలంటే చాలా కష్టం అంట. ఇప్పుడు చూస్తే మనం వేరే వేరే ఫుడ్ తింటున్నాం కాబట్టి ఇది తింటే ఆరోగ్యానికి మంచిది. అవునా కాదా కామెంట్ చేయండి. కామెంట్ కూడా చేయడం ఈ మధ్యాహ్నం చేయండి ప్లీజ్. చూద్దాం కొర్ర అయితే ఇలా చేసినారు మనకైతే. మీ సైడ్ వేసింటే కూడా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే బాగా దండి మంది వేసినారు. ఎందుకంటే కొర్ర రేటు బాగుంది కాబట్టి మరి వేసినారు. మా చాలా మంది తింటున్నారు కూడా కొంట కొర్రలు. ఎవరెవరు తింటారు కూడా అదే కామెంట్ చేయండి. మనకైతే ఇంతవరకు ఉంది. మరి నా దగ్గర అయితే ఫోన్ కెమెరా బాగలేదు, అలాగే తీసుకొని వస్తున్నాను. కొద్దిగా కొర్ర చూడండి ఎలాగ ఉంటుందో. అలాగే నా కెమెరా బాగుంటే అలాగే తీసుకు కష్టపడుతున్నాను. ఏదో వచ్చిన తర్వాత చిన్నగా మనకి లావు సైజుగా ఉండవు, ఒక్కో సైజు ఉంటుంది, ఒక్కో సైజు ఈ సైజుకి అయితే పెద్దగా ఉంటుంది. ఇట్లా ఉంటే మనకి కొర్ర దండిగా రావచ్చు. అందుకోసం ఈ మనకు ఫోన్ రాకుంటే అలాగే చేస్తున్నాం. మీరు సపోర్ట్ చేసే యూట్యూబ్ ఛానల్ మొన్న తెచ్చుకుంటే ఫోన్ కంపల్సరీ తెచ్చుకుంటాను. అలాగే చిన్న చిన్నగా ఉంటుంది అక్కడ కొద్దిగా ఎరువు వేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. అలాగే అప్పుడప్పుడు మా గుంటు కానీ ఇది ఎదురు గుంటు కానీ పాసుకోవాలా. ఫ్రీ ఉంటే చేను కూడా మనకి నీట్గా ఉంటే బాగుంటాయి. గడ్డి పడితే చాలా ప్రమాదం ఇది. ఎందుకంటే ఈ గడ్డిలో అదంతా రకరకాల పురుగులు పడేది.
ఉంటుంది. ఇప్పుడు చూడండి కొర్రలు సేమ్ అక్కడ అక్కడే షెడ్ తిరిగిందన్నమాట. గాలి ఎక్కడ ఉంది కాబట్టి అలా ఉంటుంది మనకి. ఇది చూడండి కొర్ర పంట సుమారు మూడు ఎకరాల పొలం అయితే వేసిన చాలా మంది వేసినారు. ఒక రైతు అయితే మూడు ఎకరాలు వేసినారు, వాళ్ళకి చాలా లాభాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఇది కంద కంది చెట్లు వేసినారు. అలాగే ఇక్కడ రెండు కర్రలు వేసినారు, శనగ రాలేదు. ఎందుకంటే వర్షం కలబ కలబట్టి ఇట్లా అయింది. చాలా ప్రమాదం కూడా వర్షం ఇట్లా వచ్చి పోతే పంట కూడా నాశనం అవుతుంది. చాలా కష్టపడతారు రైతులు. ఇంకోటి మన రైతులది మద్దులు కానీ ఏమైనా కానీ ఎరువులు కానీ చాలా రేట్ అయినవి కొద్దిగా తగ్గించుకోండి రైతులకు. రైతులకు మీ ఎప్పుడు సాయం చేసి అప్పుడు అప్పుడు మీ అంగడికి వస్తారు. సరే బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. నెక్స్ట్ వినాయక వీడియో తీద్దాం మళ్ళీ. సరే బాయ్.